Good morning, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రాధ. ఈ బిల్డింగ్ని మీరు చాలా సీరియల్లో చూసే ఉంటారు కదా. ఇక్కడ జాబిల్లి కోసం సీరియల్ షూట్ జరుగుతుందండి ఈరోజు. మీ ముగ్గురము ఈ సీరియల్లో హీరో మదర్కి ఫ్రెండ్ క్యారెక్టర్స్. డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంతా బిజీగా ఉన్నారు. కో డైరెక్టర్ గారు హీరోకి, హీరోయిన్కి, హీరో మదర్కి స్క్రిప్ట్, డైలాగ్స్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మా ముగ్గురికి లంచ్ తర్వాత షూట్ అని చెప్పారు. ఇంకా మేకప్, హెయిర్ స్టైల్ అంతా కంప్లీట్ చేసుకొని టిఫిన్ చేసి కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాము. ఇంకా పక్కనే షూట్ జరుగుతుంది. మార్నింగ్ నుంచి కంటిన్యూగా షూట్ జరుగుతూనే ఉంది. మంగమ్మ గారి సీరియల్లో మంగమ్మ గారు గుర్తున్నారా అండి? అదే అండి శివపార్వతి అమ్మగారు. ఆ అమ్మని కలుద్దామని వెయిట్ చేస్తున్నాము. లంచ్ తర్వాత అమ్మని కలవాలి. లంచ్ స్టార్ట్ అయింది. ఇంకా మేము మేకప్ ఆర్టిస్ట్ వాళ్ళు, హెయిర్ డ్రెస్సర్, డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరము భోజనం చేస్తున్నాము. ఇంకా మా భోజనం కంప్లీట్ అయిన తర్వాత మేము ముగ్గురము కలిసి అమ్మ దగ్గరికి వచ్చేసాము. అమ్మ దగ్గరికి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా అనిపించింది. అంత పెద్ద సీనియర్ ఆర్టిస్ట్ అయినా మాతో చక్కగా మాట్లాడారు. ఇంకా మా అందరి షూటింగ్ కంప్లీట్ అయింది. ఈరోజు ఉమాశంకర్ గారి పుట్టినరోజు. ఇంకా కేక్ కటింగ్, హ్యాపీగా బర్త్డే పార్టీ సెలబ్రేషన్ కంప్లీట్ అయ్యింది. అందరము ఇంటికి వెళ్ళాము. వీడియో నచ్చిందా అండి? ఒక లైక్ చేయండి.